హాయ్, మీ సౌండ్ సిస్టమ్కి పర్ఫెక్ట్ మ్యాచ్ అయ్యే JBL యాంప్లిఫైయర్ని, అది 2026లో ఎలా సెలెక్ట్ చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే పదండి, ఈ గైడ్లో స్టెప్ బై స్టెప్ మొత్తం తెలుసుకుందాం.
సరే, మన పర్ఫెక్ట్ యాంప్లిఫైయర్ని వెతికే ఈ జర్నీలో మన నాలుగు ముఖ్యమైన విషయాలు చూద్దాం. ఫస్ట్, పవర్ఫుల్ సౌండ్ వెనక ఉన్న అసలు సీక్రెట్ ఏంటో తెలుసుకుందాం. ఆ తర్వాత మన అవసరమేంటి, ఎన్ని ఛానల్స్ కావాలో చూద్దాం. నెక్స్ట్, పవర్ ఇంకా క్వాలిటీ గురించి మాట్లాడదాం. ఫైనల్గా ఫిట్ ఇంకా బడ్జెట్ని ఎలా బ్యాలెన్స్ చేయాలో చూసేద్దాం. ఓకే, మన మొదటి సెక్షన్. అసలు ఒక యాంప్లిఫైయర్ అనేది ఎందుకంత ఇంపార్టెంట్, దానివల్ల మన ఆడియో ఎక్స్పీరియన్స్ ఎలా మారుతుందో ఇప్పుడు చూద్దాం. మనం మొదట వేసుకోవాల్సిన ప్రశ్న ఇదే: మన దగ్గర ఉన్న స్పీకర్ల ఫుల్ పవర్ని మనం వాడుతున్నామా? ఇది చాలా చాలా ముఖ్యమైన ప్రశ్న. ఎందుకంటే కరెక్ట్ యాంప్లిఫైయర్ లేకపోతే ఎంత బెస్ట్ స్పీకర్లు పెట్టినా సరే వాటి అసలు పొటెన్షియల్ లాక్ అయిపోయి ఉంటుంది.
అసలు ఈ యాంప్లిఫైయర్ అంటే ఏంటి? చాలా సింపుల్ అండి. ఇది సౌండ్ పవర్ని పెంచే ఒక మిషన్. ఇంకోలా చెప్పాలంటే ఒక కారుకి ఇంజిన్ లాంటిది. ఇంజిన్ లేకపోతే కారు కదలదు కదా? అలాగే సరైన యాంప్లిఫైయర్ లేకుండా స్పీకర్ల అసలు సత్తా బయటికి రాదు. అంతే.
సరే, మార్కెట్లో చాలా యాంప్స్ ఉన్నాయి కదా, మరి JBL ఎందుకు అంత స్పెషల్? ఎందుకంటే JBL అనేది వరల్డ్ క్లాస్ ఆడియో బ్రాండ్. దాని సౌండ్ చాలా పవర్ఫుల్గా, క్లియర్గా ఉంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా దాని డ్యూరబిలిటీ, అంటే చాలా కాలం మన్నుతుంది. బాస్ ఇష్టపడే వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్ చాయిస్. కారు, ఇల్లు, DJ పార్టీలు, దేనికైనా సరే JBLలో మనకు కావలసిన మోడల్ దొరుకుతుంది. ఓకే, మన సెకండ్ సెక్షన్కి వచ్చేసాం. ఇప్పుడు ప్రాక్టికల్గా ఆలోచిద్దాం. మనకు కావాల్సిన యాంప్ని సెలెక్ట్ చేసుకోవడంలో మొదటి మెట్టేంటంటే మన అవసరమేంటి, మన సెటప్కి ఎన్ని స్పీకర్లున్నాయి అనేది క్లియర్గా తెలుసుకోవడం. చూడండి, మనం యాంప్లిఫైయర్ని ఎక్కడ వాడతామన్నదాన్ని బట్టే మన చాయిస్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, కార్ ఆడియో కోసమైతే చిన్నగా ఉండి ఎక్కువ పవర్ ఇచ్చేది కావాలి. అదే హోమ్ థియేటర్ అనుకోండి, సౌండ్ చాలా క్లీన్గా, డిస్టర్బెన్స్ లేకుండా ఉండాలి. ఇక DJ లేదా పార్టీల కోసమైతే చెప్పక్కర్లేదు, హై వాటేజ్ అవుట్పుట్ ఉన్నది కావాలి. నెక్స్ట్, ఎన్ని ఛానల్స్ కావాలి? ఇది మనం కనెక్ట్ చేసే స్పీకర్ల సంఖ్య మీద ఆధారపడి ఉంటుంది. సింపుల్గా, ముందు స్పీకర్ల కోసమైతే 2 ఛానల్ చాలు. ఫ్రంట్ అండ్ రియర్ స్పీకర్లతో ఫుల్ కార్ సెటప్ అయితే 4 ఛానల్ కావాలి. అదే స్పీకర్లతో పాటు ఒక సబ్వూఫర్ కూడా ఉంటే 5 ఛానల్ తీసుకోవాలి. ఇక నేను పక్కా బాస్ లవర్ని అంటారా? అయితే సబ్వూఫర్ని పవర్ చేయడానికి స్పెషల్గా ఒక మోనో యాంప్ కావాల్సిందే. రైట్, ఇప్పుడు మనం చాలా చాలా ఇంపార్టెంట్ సెక్షన్కొచ్చాం. పవర్ ఇంకా క్వాలిటీ. చాలామంది కన్ఫ్యూజ్ అయ్యేది, తప్పులు చేసేది ఇక్కడే. సో కొంచెం జాగ్రత్తగా విందాం. చూడండి, చాలామంది చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే పీక్ పవర్ అనే నంబర్ చూసి అట్రాక్ట్ అవ్వడం.
పీక్ పవర్ అనేది జస్ట్ ఒక మార్కెటింగ్ ట్రిక్. అది ఒక క్షణం పాటు వచ్చే పవర్ అంతే. మనం దాన్ని అస్సలు పట్టించుకోకూడదు. మనకు కావాల్సింది RMS power. ఇదే అసలైన పవర్, కంటిన్యూయస్గా నిలకడగా వచ్చే పవర్. సో గుర్తుపెట్టుకోండి, మనం చూడాల్సింది ఎప్పుడూ RMS power మాత్రమే. సింపుల్గా చెప్పాలంటే RMS power అంటే ఏంటంటే యాంప్లిఫైయర్ యొక్క నిజమైన సత్తా. దాని ట్రూ పర్ఫార్మెన్స్కి అదే గ్యారంటీ. ఈ నంబర్, అదేనండి ఈ RMS value, amplifier ఇచ్చే కంటిన్యూస్ సౌండ్ పవర్ని చూపిస్తుంది. ఇక్కడ ఒక గోల్డెన్ రూల్ ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఏంటంటే మన స్పీకర్ల RMS power మనం తీసుకునే యాంప్లిఫైయర్ RMS పవర్తో మ్యాచ్ అవ్వాలి. ఈ మ్యాచింగ్ పర్ఫెక్ట్గా ఉంటేనే మనకు best and safe sound experience వస్తుంది. పవర్ ఒక్కటే కాదు, మంచి క్వాలిటీ కోసం 2026లో కొన్ని కీ ఫీచర్స్ కూడా చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, లో డిస్టార్షన్ లేదా THD, అంటే సౌండ్ ఎంత పెంచినా క్లారిటీ తగ్గదన్నమాట. అలాగే బిల్ట్ ఇన్ క్రాస్ ఓవర్. ఇది హై సౌండ్స్ని ట్వీటర్స్కి, లో సౌండ్స్ని వూఫర్స్కి కరెక్ట్గా పంపిస్తుంది. Bass boost control, noise free output, ఇలాంటి ఫీచర్స్ వల్ల సౌండ్ కేవలం లౌడ్గానే కాదు, క్రిస్టల్ క్లియర్గా ఉంటుంది. సరే, మనం ఆల్మోస్ట్ చివరికి వచ్చేసాం. ఇప్పుడు ఫైనల్ డెసిషన్ తీసుకునే ముందు కొన్ని ప్రాక్టికల్ విషయాలు, అంటే ఫిట్ ఇంకా బడ్జెట్ గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా మనం కార్లో యాంప్లిఫైయర్ పెట్టాలనుకుంటే కొన్ని విషయాలు ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. మన కార్ బ్యాటరీ ఆ పవర్ని సపోర్ట్ చేస్తుందా? యాంప్ పెట్టడానికి సరిపడా స్పేస్ ఉందా? హై క్వాలిటీ వైరింగ్ వాడుతున్నామా? ముఖ్యంగా చిన్న కార్లలో అయితే కాంపాక్ట్ మోడల్స్ బెస్ట్ చాయిస్. ఇక బడ్జెట్ విషయానికొస్తే పెద్దగా టెన్షన్ పడక్కర్లేదు. JBLలో బడ్జెట్ రేంజ్ నుంచి ప్రీమియం రేంజ్ వరకు అన్ని రకాల మోడల్స్ ఉన్నాయి. మన బడ్జెట్కి తగ్గట్టుగా ఒక మంచి ఆప్షన్ని ఎంచుకోవచ్చు. కానీ క్వాలిటీ విషయంలో మాత్రం JBL ఎక్కడా కాంప్రమైజ్ అవ్వదు. సరే, అంతా ఫైనల్ చేసి కొనడానికి వెళ్లే ముందు ఈ మూడు పాయింట్స్ అస్సలు మర్చిపోవద్దు. 1, మనం కొనేది ఒరిజినల్ JBL ప్రొడక్టేనా అని వెరిఫై చేసుకోండి. 2, వారంటీ కార్డు ఉందా లేదా అని చెక్ చేయండి. 3, ఎప్పుడూ నమ్మకమైన సెల్లర్ దగ్గరే కొనండి. ఈ జాగ్రత్తలు తీసుకుంటే డూప్లికేట్ ప్రొడక్ట్స్ బారిన పడకుండా ఉంటాం. సో ఓవరాల్గా చూస్తే మనకు పర్ఫెక్ట్గా సూట్ అయ్యే సేఫ్ అండ్ బెస్ట్ ఆప్షన్ కావాలంటే మన యూసేజ్, ఛానల్, పవర్ ఇంకా బడ్జెట్ ఈ నాలుగింటిని కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకోవాలి. అదే అసలు సీక్రెట్. మరి సరైన యాంప్లిఫైయర్ మన ఆడియో ఎక్స్పీరియన్స్ని ఎలా మారుస్తుంది? గుర్తుపెట్టుకోండి, ఇది జస్ట్ ఒక టెక్నికల్ డెసిషన్ కాదు. ఇది మనం వినే మ్యూజిక్ని, మన ఆడియో ఎక్స్పీరియన్స్ మొత్తాన్ని కంప్లీట్గా మార్చేస్తుంది. సో కరెక్ట్ యాంప్ని సెలెక్ట్ చేసుకుని మన సౌండ్ సిస్టమ్కి నిజమైన పవర్ ఇద్దాం.